ఈరోజు పాకాల మురళీకృష్ణ ముత్తు అలియాస్ ఈ ఎంటర్ప్రైనర్గా ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేయడం, ఆర్వీ ఇండస్ట్రీస్ ఓపెన్ చేయడానికి వచ్చాం. సో మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎంటర్ప్రైనర్స్ని ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు. ఏది ఓ, ఇంటికి ఒక ఎంటర్ప్రైనర్ కావాలి ప్రతి ఇంటికని ఆయన ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగా ఇట్లా సెల్ఫ్ రిలయన్స్ తోటి ఎంటర్ప్రైనర్స్ వచ్చి ఇట్లాంటి చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెడితే మనకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, అట్లాగే వాళ్ళకు కూడా ఇన్కమ్ బాగా వస్తుంది. సో ముత్తు బాగా కష్టపడి ఇంతకుముందు కూడా గవర్నమెంట్ దీని నుంచి తీసుకున్నాడు, వాళ్ళు దాన్ని ఇబ్బంది పడినట్టున్నారు. ఇప్పుడు ఆ, మళ్ళీ రివైవ్ చేసి మంచి ఇండస్ట్రీగా తయారు చేయాలని ఆయనకు అంతా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ, పూర్తి విజయం చెందాలని ఆయన విషెస్ చెప్తాం. Thank you.
ఆత్మీయ సోదరుడు తమ్ముడు ముత్తు ఈరోజు ఆర్వి ఇండస్ట్రీస్ అనేటువంటి సంస్థను స్థాపించడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఇంతకు ముందే ఎస్జే ఇండస్ట్రీస్ అనేటువంటి సంస్థను స్థాపించాడు, మళ్ళీ శక్తి సంస్థను స్థాపించాడు. ఈరోజు ఆర్వి ఇండస్ట్రీస్ ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి, సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి మూడు సంస్థలను పెట్టి పది మందికి ఉపాధి కల్పించడం అనేది ఒక దళిత కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తికి అదంత ఆషామాషి వ్యవహారం కాదు అది. ఎందుకంటే ఒక చిన్న అగ్గిపెట్టె ఫ్యాక్టరీ పెట్టాలంటేనే ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవాంతరాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఇక్కట్లు. ఒక వ్యక్తి పైకి పోతా అంటే మళ్ళీ వెనక్కి లాగే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అది కూడా ఒక సామాన్యుడు పైకి పోతే అసలు ఒప్పుకోరు ఈ సమాజంలో. అటువంటిది ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ, ఎన్ని అవాంతరాలు వచ్చినా కానీ అవన్నీ కూడా పెడచెవిన పెట్టి లెక్క లేకుండా లెక్క పెట్టకుండా ఒక పట్టుదలతో ఈరోజు ఈ సంస్థను స్థాపించడం జరిగింది. పది మందికి ఉపాధి కల్పించడానికి, పది మందికి ఆదర్శంగా నిలబడిన వ్యక్తి. ఎంతసేపు ప్రభుత్వ ఉద్యోగాలు ఆ ఉద్యోగాలను వెంపర్లాడకుండా తాను ఒక ఉపాధి సంస్థను స్థాపించి ఈ ఫ్యాక్టరీని, ఆడొక ఫ్యాక్టరీ, ఇంకొక ఫ్యాక్టరీని పెట్టి ఈరోజు ముందుకు రావడం అనేది, ఈ సంస్థను స్థాపించడం అంటే ఒక గుండె ధైర్యం ఉండాలా. అంత ఆషామాషి వ్యవహారం కాదు ఇది. పెట్టుబడి ఉండాలా, డబ్బు ఉండాలా, పది మంది సహకారం ఉండాలా, అధికారుల చుట్టూ తిరగాల, ఎక్కడా కూడా నిరుత్సాహపడకుండా ఎన్ని మంది ఎన్ని విమర్శలు చేసినా పట్టించుకోకుండా ఈరోజు బ్రహ్మాండమైన సంస్థను స్థాపించడం నేను హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.